శ్రీమాత్రే నమః. మనకి వచ్చేటువంటివి మహాలయ పక్షం, పితృదేవతలకి ఇష్టమైనటువంటి రోజులు. అలాగే మన ఇంట్లో ఎప్పుడైనా సరే తద్దినం వంటి పెద్దల కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా బ్రాహ్మణులకి స్వయం పాకాన్ని అందజేస్తాం. ఆ స్వయం పాకంలో ఏమేమి వస్తువులు అందజేస్తే అది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది మనకి, అలాగే పితృదోషాలు కలగకుండా చేస్తుంది అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా స్వయం పాకం ఇచ్చేటువంటి వారు తెలుసుకోవలసింది ఏమిటి అంటే, స్వయం పాకము అనేటువంటి పదంలోనే దాని అర్థం ఉంది. ఆ బ్రాహ్మడు ఆ ద్రవ్యాన్ని ఆ రోజు ఉపయోగించి ఆ కుటుంబాన్ని పోషించుకోవాలి ఆ పూటకి. కాబట్టి మీరు ఏ ద్రవ్యం ఇచ్చినా కూడా ఆ పూట కుటుంబంలో సరిపోయేట్లా ఏర్పాటు చేసి ఇవ్వండి. ఇక ద్రవ్యాల గురించి తెలుసుకుంటే ముందుగా విస్తరాకులు లేదా అరిటాకులు. ఈ రోజుల్లో ఈ రెండూ దొరకలేదు అంటే పేపర్ ప్లేట్లు, ఇవి ఒక నాలుగైనా సరే ఉండేట్లా ముందు ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత బియ్యం కేజీ నుంచి కేజీ పావు ఉండేట్లా బియ్యాన్ని, తరువాత బెల్లము, అల్లము, ఈ రెండు పితృకార్యంలో చాలా విశేషం. అల్లము బెల్లము లేకుండా పితృకార్యం చేయకూడదు కాబట్టి ఈ రెండు. వీటితో పాటు కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు ఈ మూడిటిని, అలాగే నూనె, ఆవు నెయ్యి, పోపు సామాగ్రి అంటాం, అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇటువంటి పోపు సామాగ్రి. వీటితో పాటుగా చింతపండు, ఉప్పు. ఉప్పు చాలా విశేషమైనటువంటిది. ఉప్పుని దానం చేయడం వల్ల అప్పులు, రుణబాధలు తీరిపోతాయి అని శాస్త్రం. కానీ ఉత్తు ఉప్పుని దానం చేసేటువంటి అవకాశం మనకి లేదు. అలా అవకాశం ఉన్నా అది తీసుకునేటువంటి బ్రాహ్మణులు విడిగా ఉంటారు, అందరూ తీసుకోరు. స్వయం పాకంలో మాత్రమే ఉప్పుని దానంగా తీసుకుంటారు. విడిగా చాలా తక్కువ మంది తీసుకుంటారు ఉప్పుని దానం కింద. అది ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేది కాదు కాబట్టి ఇక్కడ మాత్రం ఇవ్వడం చాలా మంచిది. అలాగే ఆవు పాలు, పెరుగు, వీటితో పాటు విడి పండ్లు, అరటి పళ్ళు, తాంబూలంలోకి ఏదో యాపిల్లనో దానిమ్మనో ఏదో ఒక రెండు పళ్ళు ప్యాకెట్ కానీ మిరపకాయల్ని కానీ స్వయం పాకంలో ఉంచండి. ఇక కూరగాయల విషయానికి వస్తే ఆకుకూరలు ముందుగా తోటకూర, మెంతుకూర, చుక్కకూర ఇటువంటి ఏవైనా కూర, ఆకుకూర. అలాగే దుంపకూర, భూమి లోపల పండేటువంటిది. దానిలో మీకు బంగాళదుంప కానీ, చేమ, కంద ఇటువంటి దుంపకూర. ఇక కాయగూర, వీటిలో అరటికాయ, బెండకాయ, దొండకాయ ఇటువంటి ఏదైనా సరే మీకు ఏది వీలు కుదిరితే వాటిని, వీటన్నిటినీ ఒక సంచిలో కానీ ఒక పళ్ళెంలో కానీ ఏర్పాటు చేసుకుని బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి ఆయనకి ఈరోజు విశేషం ఏంటో చెప్పండి. ముందుగా మా నాన్నగారి తిథనో లేకపోతే మా ఇంట్లో పలానా వాళ్ళ తిథి అనో చెప్పి వాళ్ళకి సంకల్పం చేసి తర్పణాలు వదిలి ఆ తర్వాత ఈ స్వయం పాకాన్ని ఆ బ్రాహ్మడికి అందజేయండి. ఇది మహాలయ అమావాస్య అయినా సరే, మహాలయ పక్షంలో ఏ రోజైనా సరే, లేదా ఇంట్లో ఎవరైనా కాలం చేసినటువంటి తిథి రోజైనా సరే మీరు ఇచ్చేటువంటి స్వయం పాకము కానీ తర్పణాలు కానీ పెద్దలు తరించడానికి, అలాగే వాళ్ళ దాహార్తి తీరడానికి కారణమవుతాయి. పితృదోషం వలన ఎదుగుదల ఉండదు, అలాగే వివాహాలు జరగవు, సంతానము కలగదు, అనేకమైనటువంటి లోపాలతో జీవనం జరుగుతూ ఉంటుంది. ఇటువంటివన్నీ పోగొట్టుకోవడానికి మనకి వచ్చేటువంటి అవకాశం మహాలయ పక్షాలు, అలాగే వాళ్ళు తరించినటువంటి రోజు. వీటిని నేను చెప్పిన విధి విధానంలో తర్పణం చేసుకుని స్వయం పాకాన్ని ఆ బ్రాహ్మడికిచ్చి ఆయన దగ్గర ఆశీర్వచనం తీసుకోవడం ద్వారా తొలగించుకోవచ్చు. కాబట్టి ధర్మాన్ని తెలుసుకుని ఆచరించండి. సర్వే జనా సుఖినో భవంతు.